హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక కొత్త కోణంలో ఆలోచిస్తూ మన పిల్లలకి ఎలాంటివి నేర్పిస్తే బాగుంటుంది అని నిర్ధారణకి వచ్చి భగవంతుడు ఉన్నాడా అని మీ పిల్లలు అడిగితే ఈ ఒక్క విషయం చెప్పండి. ఈ విషయం నేను చెప్పిన వెంటనే మనం మ్యారేజ్ ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం. మీరు ఓకే అంటారని ఆశిస్తున్నాను. ఈ విషయం మీకు నచ్చితే కమెంట్లో జై శ్రీరామ్ అని పెట్టండి. అగ్ని పైకి లేవాలి అని భగవంతుడు నియమం పెట్టాడా? నీరు క్రిందకి వెళ్ళాలని నియమం పెట్టాడా? అగ్ని క్రిందకి వెళ్ళొద్దు, నీరు పైకి రావద్దు, అగ్ని కిందకే వెళ్ళాలి అని ఏమన్నా పెట్టారా? నీరు పైకి వెళ్తే ఊళ్ళనే ముంచేస్తుంది. సముద్రాన్ని చెలియకట్టు దాటకుండా శాసనం చేశాడు. కడువు ఇక్కడ పెట్టకుండా తల దగ్గర పెట్టి ఉండి ఉంటే నాకు దాహం వేస్తే నీరు ఎలా తాగగలను? నీటి రూపంలో ఉండి లోకానికి బ్రతికిస్తున్నాడు పరమాత్మ. కడువు తల దగ్గరే ఉండకుండా ఎన్ని నీళ్లు ఇందులో పోస్తే పైకి తల దగ్గరికి వెళ్ళాలో కానీ నడుము పైన పెట్టాడు. ఆ నీళ్లు ఆయన ఇచ్చాడు. ఒక ధ్యానపు గింజ తీసుకువెళ్ళి భూమిలో వేస్తే ఇంత ధాన్యము ఆ బియ్యంలో తీసుకువెళ్ళి నీటిలో వేసి అగ్ని మీద బాగా పచనం చేస్తే ఒక బియ్యపు గింజ కూడా వడ్డించి పెట్టకుండా ఈ గిన్నెలో ఉన్న ప్రతి బియ్యపు గింజ మెతుకవుతుంది. ఇది తెలుసుకోకుండా తన్నతల్లి మార్చినట్టు మాతం మారుస్తూ నాస్తికులు తయారవుతూ అవసరమా? నిజం ఇదే కదా. సో భగవంతుడు ఉన్నాడా లేదా అన్న ప్రశ్నకి మీకు జవాబు దొరికిందని ఆశిస్తున్నా. ఇక మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేద్దామా? నేను తీసుకువచ్చింది అబ్బాయి ప్రొఫైల్. అబ్బాయి పేరు హర్షవర్ధన్, డేట్ ఆఫ్ బర్త్ 7/9/1988, రాజమండ్రిలో పుట్టాడు. వీళ్ళది క్షత్రియ కులం, ధనుంజయ గోత్రం, హర్షవర్ధన్ది పుష్యమి నక్షత్రం, హైట్ 5'8", బీటెక్ చదువుకుని Software ఇంజనీర్గా మైక్రోల్యాండ్ హైదరాబాద్లో పనిచేస్తున్నాడు. సంవత్సరానికి 14 lakhs package ఇతంది. వీళ్ళ నాన్నగారు ఒక ప్రైవేట్ ఎంప్లాయీ, అమ్మగారు హౌస్ వైఫ్. క్షత్రియుల్లో ఒక మంచి అమ్మాయి ఉంటుందని మా hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకున్నారు. వీళ్ళ నాన్నగారు గుణగణాలు బాగుండి చూడటానికి కూడా అమ్మాయి కళగా ఉంటే చాలనుకుంటున్నారు, పెళ్లి చేస్తామంటున్నారు హర్షవర్ధన్ తల్లిదండ్రులు. సో ఇంకేముంది, ఆలస్యం చేయకుండా ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు వెంటనే మా జ్యోతి Matrimony ని సంప్రదించండి. మేము పూర్తి వివరాలను అందజేస్తాం. లేదా మీరు మా వాట్సాప్ నెంబర్ 8886088973కి మీ ఫోటోతో సహా పంపించండి. మీకు మంచి పెళ్లి సంబంధం తీసుకువచ్చే బాధ్యత మాది. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.